దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయం 16 వచనం, ఉపకారమును ధర్మమును చేయ మరిచిపోకుడి. చూడండి, మన బ్రతుకులో మన పట్ల దేవుడు చేసినటువంటి ఉపకారములు ఎన్నెన్నో ఉన్నాయి. వాటినన్నిటిని బట్టి ప్రతిరోజు దేవుణ్ణి ఎంతగానో స్తుతించి ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుడు చేసినటువంటి ఉపకారాల్ని ఏమాత్రం కూడా మర్చిపోకూడదు. కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లించేవారిగా ఉండాలి. అయితే దావీదు మహారాజు అంటున్నాడు, తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవా చేసిన ఉపకారంలో దేనిని నీవు మరవద్దు అని. చూడండి, తన ప్రాణంతో ఆయన చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే మనకి మర్చిపోయే ఆ స్వభావం మనకు ఉంది కాబట్టి ఎక్కడ మర్చిపోతామో దేవుడు చేసిన కార్యాలు అని చెప్పి దావీదు మహారాజు తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. మర్చిపోవద్దు, దేవుడు ఎన్నో మేలులు చేశారు, ఎన్నో ఉపకారాలు చేశారు అని తన ప్రాణానికి తెలియపరుస్తున్నాడు. చూడండి, దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయి జీవిస్తున్నారా? దేవుడు ఎట్టి రీతిగా మిమ్మల్ని అనారోగ్యంతో ఉన్నప్పుడు ముట్టి స్వస్థపరిచారో అది మర్చిపోయారా? మరి ఎలాంటి వేదనతో, బాధతో, దుఃఖంతో, ఎటు తోచలేని పరిస్థితుల్లో, భయంకరమైన యాక్సిడెంట్ల నుంచి, రకరకాల సమస్యల నుంచి ఎంత గొప్పగా దేవుడు మిమ్మల్ని విడిపించి కాపాడారో, ఆయన తన కనుపాపలాగా మిమ్మల్ని కాపాడారో అది కూడా మర్చిపోయి జీవిస్తున్నారా? లేదండి. మనము తప్పనిసరిగా ప్రతిరోజు నీ జీవితంలో దేవుడు చేసిన మేలులన్నిటిని బట్టి ఎంతో ఆయనకి కృతజ్ఞతాస్తులు చెల్లించేవారిగా ఉండాలి. మరి దేవుడు అందరికీ ఉపకారి. ఆయన యొక్క కనికరము సమస్త కార్యముల మీద ఉంటాయి. అయితే మనము ఎవరికైనా ఉపకారం చేసినప్పుడు, ధర్మం చేస్తున్నప్పుడు మనుషులకి కనిపించాలని, వారు మనల్ని మెచ్చుకోవాలని చేయవద్దు. కానీ మరి పరలోకమందున్న దేవునికి నచ్చినట్లుగా మనము ఆ ఉపకార ధర్మాన్ని చేసేవారిగా ఉండాలి. మరి ఉపకార ధర్మం చేసే బుద్ధి దేవుడు నీకు ఇచ్చినట్టయితే దానిని ఎప్పటికీ వదులుకోవద్దు. నీ వద్దకు వచ్చి నీ సహాయం పొందుకోవాలని అడిగే ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా నీ చేయి చాపి వారికి ధర్మం చెయ్యి. ఆ ధర్మం చేస్తున్నప్పుడు సనుగు కొనకుండా, మరి గొనుగు కొనకుండా మనస్ఫూర్తిగా దేవుని యొక్క మనస్సుతో నీవు అది వారికి సహాయం చేసినప్పుడు వారు పొందుకున్న వారికి సంతృప్తి, అలాగే నీ ఉపకారాన్ని బట్టి దేవుడు కూడా సంతోషించి రెట్టింపు ఆశీర్వాదములతో దేవుడు నిన్ను నింపుతారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి దీవించి ఆశీర్వదించండి అయ్యా. మీ యొక్క ఆత్మచేత, బలము చేత, శక్తి చేత నాయనా మీకు తండ్రి నాయన మీరే వారిని నడిపించి అన్ని విషయాల్లో కృప చూపించమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.